అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా పరిశుద్ధ గ్రంథం నుండి వాక్య భాగం చదువుకుందాము. ఆదికాండ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చదువుదాము. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వచనము. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవా, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువాని ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాము. ఈ శ్రేష్టమైనటువంటి సమయములో ప్రభువా, శ్రేష్టమైనటువంటి నీ మాటలు వినాలని ప్రభువా, ఇదిగో నీ బిడ్డలను మేమును కూడా తండ్రి వేచి ఉన్నాము, నిలిచి ఉన్నాము. దేవా, ఇదిగో మాకు కావలసిన వర్తమానమును మీరే అందించమని, నీ మాటలను ప్రభువా మాకు వినిపించుమని వాక్యమై ఉన్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి దేవాది దేవుడు మరి ఒక పర్యాయము వాక్య భాగాన్ని అందించేటటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఇందును బట్టి దేవునికే సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. అమ్మ అందరూ బాగున్నారా? మరి ఈ యొక్క సమయానికి ఈ వాక్యాన్ని వినడానికి వేచి ఉన్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనం మాట్లాడుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సందేశం అనే విషయాన్ని కూడా దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా ఈ వర్తమానమును మనం ఆలకించాలి.
పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథములో అరవై ఆరు పుస్తకాలు మనకు కనబడుతూ ఉన్నాయి. పాత నిబంధనగా, క్రొత్త నిబంధనగా రెండు విభాగాలుగా మరి విభజింపబడింది. పాత నిబంధన గ్రంథములో ముప్పై తొమ్మిది పుస్తకాలు, క్రొత్త నిబంధన గ్రంథములో ఇరవై ఏడు పుస్తకాలు, రెండు కలుపుకొని అరవై ఆరు పుస్తకాలుగా మనకు చెబుతూ ఉన్నారు. దీనిలో ఆది కాండము అనేటటువంటిది మొదటి గ్రంథముగా మరి దేవుడు రాయించాడు. ఈ ఆది కాండము యాభై అధ్యాయాలతో చెప్పబడినటువంటి గ్రంథము. దేవునికి స్తోత్రం. మరి ఈ యాభై అధ్యాయాలలో మనం పరిశీలన చేసినట్లయితే కనుక చాలా విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అన్ని అధ్యాయాలు కూడా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయాలే అయినప్పటికీ కూడా ఇప్పుడు మనం చదివినటువంటి వచనము రాయబడినటువంటి అధ్యాయము అనగా ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయముగా ఈ గ్రంథములో చెప్పబడుతూ ఉంది. అరవై ఏడు వచనాలతో ఈ అధ్యాయము రాయబడింది. చాలా ప్రాముఖ్యమైనటువంటి విశిష్టత కలిగిన అధ్యాయమని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ అధ్యాయములో ముఖ్యముగా రాయబడినటువంటి విషయాలు ఏమిటి అంటే, అబ్రహాము యొక్క కుమారుడు అయినటువంటి ఇస్సాకుకు వివాహము చేయాలని అబ్రహాము గారికి ఆలోచన రావడము, ఆ వివాహ బంధము కోసము పెండ్లి కుమార్తె కుమార్తెను ఏర్పాటు చేయడము, ఆ పెండ్లి కుమార్తె కొరకు మరి పరిశోధన చేయడము, పెండ్లి కుమార్తెను సిద్ధపరచి పెండ్లి కుమార్తెను ఇస్సాకు దగ్గరకు అనగా పెండ్లి కుమారుడైన ఇస్సాకు దగ్గరకు తీసుకుని రావడం, వారిరువురికి కూడా వివాహము జరగడము, ఇదంతా కూడా ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయములో చాలా స్పష్టముగా దేవుడు రాయించడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ గమనించవలసినటువంటి మాట ఏమిటి అంటే, వరుడుగా ఉన్నటువంటి ఇస్సాకు, వధువుగా ఉన్నటువంటి రిబ్కమ్మ, వీరిరువురి యొక్క వివాహము ఇరవై నాలుగవ అధ్యాయములో దేవుడు రాయించారు. ఈ వివాహము ద్వారా క్రైస్తవ సంఘానికి దేవుడు తెలియజేస్తున్న పాఠము ఈరోజు మనము నేర్చుకోవలసిన వారమై ఉన్నాము. దేవుని వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయవలసినటువంటి చరిత్ర ఈ అధ్యాయములో ఉంది. గతములో ఎప్పుడో జరిగిపోయింది, పూర్వకాలంలో జరిగిపోయినటువంటి వివాహమే ఈ వివాహము. దాదాపుగా చాలా సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ వివాహము నేటి కాలములో జరగనయ్యున్న వివాహాన్ని చూపిస్తూ ఉంది. అందుకని ఇది చాలా శ్రేష్టమైనటువంటి అంశమని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే జరగవలసినటువంటి ఒక వివాహము మన ముందర ఉన్నది. ఆదికాండ గ్రంథములో జరిగిపోయినటువంటి ఈ వివాహము కనబడుతూ ఉంటే, ప్రకటన గ్రంథములో జరగవలసినటువంటి ఒక వివాహము గురించి అక్కడ చెబుతూ ఉన్నారు. అక్కడ పెండ్లి కుమార్తె గురించి రాయబడినటువంటి మాటలు, పెండ్లి కుమారుని గురించి రాయబడినటువంటి మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. అలాగే వధువు సంఘము, వధువుగా పిలువబడుతున్న పెండ్లి కుమార్తె గురించి కూడా రాయబడినటువంటి మాటలు కనబడుతూ ఉన్నాయి. వివాహము అనేది చాలా ప్రాముఖ్యమైనది. హెబ్రీ పత్రికలో పౌలు గారి ద్వారా దేవుడు రాయిస్తూ ఉన్నారు, వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగా ఎంచమన్నట్టుగా రాయబడింది. అవును, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఇక్కడ గమనించినట్లయితే కనుక అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు వాగ్దాన పుత్రుడు ఆయన. ఆ వాగ్దాన పుత్రుడుగా కనబడుతున్నటువంటి ఇస్సాకుకు రిబకమ్మకు వివాహము కనబడు జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనం పరిశీలన చేయవలసినటువంటి విషయము ఏమిటి అంటే, ఈ వివాహము గురించి అబ్రహాము గారు మాట్లాడుతూ ఆయన తన పెదదాసుడైనటువంటి ఎలియాజరును ఈ వివాహానికి ఒక పెద్దగా ఏర్పాటు చేశాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి చరిత్ర, గమనిద్దాము. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అద్భుతమైనటువంటి మాట. అన్ని విషయాలలో కూడా అబ్రహాము ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అంటే ఏ విషయములో కూడా ఎక్కడా కొదువు లేకుండా దేవుడు సంపూర్తిగా ఆయనను ఆశీర్వదించాడు. అబ్రహాము ఆశీర్వాదానికి గల కారణాల గురించి మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం. ఒక వ్యక్తి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అంటే ఖచ్చితముగా దేవుని మాట ఆ వ్యక్తి జీవితంలో జరగాలి. దేవుని చిత్తము జరిగించేవాడుగా ఆ వ్యక్తి ఉండాలి. ఏ వ్యక్తి అయితే దేవుని మాట విని దేవుని చిత్తాన్ని జరిగిస్తారో ఖచ్చితముగా ఆ వ్యక్తి ఆశీర్వాదం పొందుకుంటారు. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదం కావాలని నువ్వు ఆశపడుతూ ఉంటే నేను చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడే నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఎందుకు అంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఆయన ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నటువంటి వాడు. ఆయన ఆశీర్వాదాన్ని పొందుకున్న అబ్రహాము ఏ విధముగా జీవించాడో అట్టి రీతిగా మనము జీవిస్తే ఖచ్చితముగా ఆ ఆశీర్వాదం మనకు లభిస్తుంది.
అబ్రహాము దేవుని మాటను విని దేవుని చిత్తాన్ని గైకొంటూ, అబ్రహాము ఇష్టమేమీ లేదు, నీ ఇష్టమే నా ఇష్టము, నీ చిత్తమే నా చిత్తము, నీ మాటే నా మాట అన్నట్టుగా అబ్రహాం ముందుకు సాగాడు. కాబట్టి అన్ని విషయాలలో అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్నాడు అని ఈ ఇరవై నాలుగో అధ్యాయం ప్రారంభమవుతుంది. దేవుని బిడ్డలారా, మనకు కావాల్సింది కూడా ఆశీర్వాదమే కదా. ఆశీర్వాదం వద్దనేది ఎవరు? ప్రతి ఒక్కరూ కూడా ఏం కోరుకుంటారంటే దేవుడు మమ్మలను ఆశీర్వదించాలి. మందిరానికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ అంటున్నటువంటి మాట, దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక అనగానే వెంటనే ఆమేన్ అని మాట్లాడతారు. ఎందుకు అంటే ఆశీర్వాదాన్ని రిసీవ్ చేసుకోవాలి, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి, దేవుని దీవెన పొందుకోవాలని చాలా మంది ఆశపడుతూ ఉంటారు. ఆ దేవుడు మమ్మలను ఆశీర్వదించాలి, ఆ దేవుడు మమ్మలను దీవించాలి అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. శాపాన్ని కోరుకునే వారు ఎవరూ లేరు, ఆశీర్వాదమే కావాలనుకుంటారు. మరి ఈ ఇరవై నాలుగవ అధ్యాయము ఓపెనింగ్ ఎలా రాయబడింది, మొదటి వచనం ఎలా రాయబడింది అంటే, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలో, అంటే ఏది విడిచిపెట్టలా, ప్రతి విషయములో కూడా యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. అనగా అబ్రహాము జీవితములో కొరత లేదు, కొదువ లేదు, అన్నీయు సమృద్ధిగా దేవుడిచ్చేశాడు. సంతాన విషయమే కార్యము జరిగించాడు. వృద్ధుడైపోయినప్పటికీ, దాదాపుగా వంద సంవత్సరాలు దగ్గరికి వచ్చినప్పటికీ దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు గనుక అబ్రహాముకు వాగ్దాన పుత్రుడిగా ఇస్సాకును దానముగా ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇటు భూఫల విషయములో, గర్భఫల విషయములో, ప్రతి విషయములో కూడా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అంతకన్నా మరి ముఖ్యమైన విషయం ఏమిటంటే అబ్రహాము దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు. అబ్రహాము దేవుని సహవాసములో ఉన్నాడు. అబ్రహాము దేవునితో ముచ్చటించేవాడుగా ఉన్నాడు. దేవుడు అబ్రహాముకు ప్రతి విషయాన్ని కూడా తెలియపరిచేటటువంటి స్థాయిలో అబ్రహాము ఉన్నాడు. ఇది అబ్రహాము యొక్క స్ట్రాటజీ. ఎంత గొప్ప ధన్యత. ఇక్కడ గమనించినట్లు రెండవ వచనం రాయబడిన మాట, అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెదదాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి. యజమానుడు అయిన అబ్రహాము తన పనివాడుతో చెబుతున్నటువంటి నిబంధన ఏమిటి అంటే, నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకును నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను నేను. మొత్తం మీదండి ఈ పనికి అనగా నా స్వదేశానికి వెళ్ళాలి. ఎలియాజర్ ఎలియాజర్ అనే మాటకు అర్థం ఏమిటంటే దేవ సహాయం అని అర్థము, లేదా దైవ సహాయం అని అర్థం. ఈ ఎలియాజర్ అనే పెద్ద దాసుడు, నమ్మకమైనటువంటి దాసుడు. ఈ దాసుడిని పిలిచి, అయ్యా ఇదిగో నా కుమారుడికి వివాహము చేయాలని ఆలోచన చేస్తున్నాను, కానీ ఈ కనాను ఈలలో ఉన్నటువంటి పిల్లల్లో ఎవరిని కూడా చేయొద్దు, నా స్వ స్వదేశానికి వెళ్ళు, నా బంధువుల్లో నుంచి మరి ఒక కుమార్తెను దేవుడు సిద్ధపరుస్తాడు, ఆమెను తీసుకురా, ఆమెతో వివాహము జరిగిద్దాము అని మరి తన పెదదాసునితో మరి ఈ పనిని అప్ప అప్పజెప్పినట్టుగా ఆ పెదదాసుడు అయినటువంటి ఎలియాజరు చక్కగా మరి కొంతమందిని పనివారిని తీసుకుని, ఒంటెలను తీసుకుని, కొంత బంగారమును తీసుకుని బయలుదేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ పెళ్లి పెద్ద ఎవరు అంటే కనుక ఎలియాజర్. ఎలియాజర్కి ఆ దేశము గురించి కానీ అబ్రహాము యొక్క బంధువుల గురించి కానీ ఏమీ తెలియదు. అయినప్పటికీ యజమానుడు చెప్పిన పనిని చేసేవాడుగా ఆయన ఉన్నాడు. మరొక మాట ఏమిటి అంటే యజమానుడు సేవిస్తున్నటువంటి దేవుణ్ణి సేవించేవాడుగా ఉన్నాడు. నా యజమానుడు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయనే చూచుకుంటాడు, యెహోవా ఈరే అన్నట్లుగా మరి ఈ ఎలియాజరు ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. వెళ్ళినటువంటి ఈయన ఆ పట్టణానికి లేదా ఆ దేశానికి వెళ్ళాడు. వెళ్ళి ఒక బావి దగ్గర కూర్చున్నాడు. కూర్చుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చదువుదాం ఆ మాట, ఇరవై నాలుగు పన్నెండులో రాయబడిన మాట. నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ల ఓట యొద్ద నిలుచుచున్నాను, ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నా నీ కడవను పంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఏ చిన్నది చెప్పునో ఆమె నా సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదయ్యుండును గాక అని ప్రార్థన చేశాడండి. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తూ ఉండగా ఒక చిన్నది అని రాయబడినటువంటి ఆ చిన్నది బయలుదేరి వస్తూ ఉంది. ప్రార్థన ఇలా ముగించగానే, ప్రార్థన అలా ముగిస్తూ ఉండగానే అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా, బెతూయేలు అనేటటువంటి ఆ వ్యక్తికి పుట్టినటువంటి రిబ్కా కడవ భుజాన పెట్టుకుని వస్తూ ఉంది. బెతూయేలు అబ్రహాము యొక్క సహోదరుడు నాహోరు, అతనికి కుమారుడు ఉన్నాడు, అతని పేరు బెతూయేలు. ఆ బెతూయేలుకి కుమార్తె ఎవరు అంటే రిబ్కా. ఆ బెతూయేలు కుమారుడు కూడా ఉన్నాడు, అతని పేరు లాబాను. లాబాను రిబ్కా అనేటటువంటి వారు బెతూయేలు యొక్క కుమార్తె కుమారుడు. ఈ బెతూయేలు నాహోరు యొక్క కుమారుడు. నాహోరు ఎవరు అంటే గనక అబ్రహాము యొక్క సహోదరుడు. నాహోరుకు మిల్కాకు పుట్టింది బెతూయేలు. ఏదేమైనప్పటికీ రిబ్కా అనేటటువంటి చిన్నది కడవ భుజాన పెట్టుకుని వస్తూ ఉంది. ఆ చిన్నది ఎవరు అంటే కనుక మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును కూడా ఆమెను కూడలేదు. అద్భుతమైనటువంటి మరి సాక్ష్యం ఇది.
ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా అని రాయబడింది పదహారో వచనములో. అంటే ఒక ఇంట్రడక్షన్ చూపిస్తూ ఉన్నారు. ఎవరు ఎవరి ఇంట్రడక్షన్ అంటే కనుక రిబకమ్మ యొక్క ఇంట్రడక్షన్. ఇక్కడ చిన్నది అని రాయబడింది బైబిల్ గ్రంథములో. చిన్నది, ఈ చిన్నది ఎవరు అంటే కనుక రిబకమ్మ. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే కనుక ఇస్సాకు అనేటటువంటి ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాడు. రిబకమ్మ ఎవరు అంటే కనుక వధువు సంఘానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. అబ్రహాము గారు ఎలా కనబడుతున్నారంటే తండ్రి అయినటువంటి యెహోవా దేవునికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాడు. ఎలియాజరు ఎలాగున్నాడంటే కనుక పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడుతూ ఉన్నారు. గమనించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మలు కనబడుతూ ఉన్నారు. ఈ వివాహానికి పెద్దగా, వివాహానికి వధువును సిద్ధపాటు చేసినటువంటి చరిత్ర ఎలియాజరుకు ఉన్నట్టుగానే మనకు ప్రస్తుత కాలంలో గమనించినట్లయితే కనుక పరిశుద్ధాత్మ తండ్రి ఆనాడు మేడగదిలోనికి దిగి వచ్చినటువంటి ఆయనే నేటి వరకు కూడా మనతోనే మనలోనే ఉన్నాడు. ఎందుకు అంటే కనుక ఆయన మనతోనే మనలోనే ఉండి ఆయన చేసేటటువంటి పని ఏమిటి అంటే పెండ్లి కుమార్తెగా పిలువబడుతున్నటువంటి వధువును అనగా సంఘమును ఆయన సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. సిద్ధపాటు చేసి వరుడుగా రానయ్యన యేసుక్రీస్తు ప్రభువారు మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు ఈ వధువును చక్కగా అప్పగించేటటువంటి ఒక గొప్ప బాధ్యత ఇప్పుడు ఎలియాజరు ఏ విధముగా అయితే ప్రయాణమై వచ్చి రెబకమ్మను తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడో అట్టి రీతిగానే ఇక్కడ ఎలియాజరు చేసిన కార్యము ఏదైతే ఉన్నదో అలాగే పరిశుద్ధాత్మ తండ్రి కూడా సిద్ధము చేస్తూ ఉన్నాడు, వధువును సిద్ధము చేస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయము జరగబోతున్నటువంటి రెండవ రాకడ కార్యము, జరగబోతున్నటువంటి వివాహము మహోత్సవము గురించి తెలియజేస్తుందనే విషయాన్ని దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైంది మీ అందరికీ కూడా. ఇక్కడ ఈరోజు ఇస్సాకు భార్యగా సిద్ధమవుతున్నటువంటి ఈ రెబకమ్మ, ఈ రెబకమ్మ విషయమే మనము ధ్యానం చేయాలి. ఎలియాజరు ప్రార్థన చేసుకున్నాడు, ఏ చిన్నదైతే మరి నేను ఈ బావి దగ్గరికి వస్తుంది చిన్నది, వచ్చినప్పుడు నాకు దాహం వేస్తుందని అడిగితే నాకు మరి ఆ దాహానికి నీళ్ళిచ్చి నాకు మాత్రమే కాదు నా ఒంటెలకు కూడా ఎవరైతే నీళ్లు పోస్తారో ఆమె నా యజమానుని యొక్క కుమారునికి భార్యగా ఉంటుందని ప్రార్థన చేసుకున్నాడు. మనందరికీ తెలుసు, రెబకమ్మ వచ్చింది, ఆమె కడవ తీసుకుని వెళ్ళి మరి అక్కడ బావి దగ్గర నీళ్లు పట్టుకుని వచ్చింది. అప్పుడు ఆమె వెళ్ళిపోతూ ఉంటే ఆమెను పిలిచి, అమ్మ నాకు దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు వేయమ్మా అంటే రెబకమ్మ ఆ కడవ భుజం నుంచి కిందకి దింపుకుని మరి ఎలియాజరు గారికి నీళ్లు వేసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆమె అంటుంది, అయ్యా నీ ఒంటెలకు కూడా నీళ్లు పోస్తానయ్యా అని చెప్పేసి ఒంటెలకు కూడా నీళ్లు పోసింది. మొత్తం మీద ఆ విధముగా దేవుడు కార్యాన్ని స్థిరపరిచాడు. అంటే ఇస్సాకు యొక్క భార్యగా ఇక్కడ రిబకమ్మ సిద్ధమవుతూ ఉంది. ఈరోజు గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈ రిబకమ్మ ఏ విధముగా అయితే వధువుగా సిద్ధపడుతూ ఉందో, ఆమెలో ఉన్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నావో మనము కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటే వరుడుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఆ వరుడికి వధువుగా మనమందరము కూడా సరిపోయేటటువంటి విధానంలోనికి వెళతాం. దేవుని మహిమ కలుగునుగాక. అంటే వధువు ఏ లక్షణాలు కలిగి ఉండాలో, వరుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి వధువుగా సిద్ధ సిద్ధపడవలసినటువంటి వారు ఏ లక్షణాలు కలిగి ఉండాలో ఆ లక్షణాలు ఈ రిబకములో ఉన్నాయి అని మరి దేవుని కృపను బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏ లక్షణాలు ఉన్నాయో ఈరోజు చాలా జాగ్రత్తగా గమనిద్దాం. దాదాపుగా పది లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. రిబకములో ఉన్న పది లక్షణాలు కూడా మనలో ఖచ్చితంగా ఉండాలి. ఎత్తబడేటటువంటి అంతస్తులోనికి మనం వెళ్ళాలి అంటే ఖచ్చితముగా ఈ పది లక్షణాలు మనం కలిగి ఉండాలి. చాలా జాగ్రత్త. ఒక్కొక్కటిగా నేను మీకు జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళతాను. మొట్టమొదటిగా మనం పరిశీలన చేసినట్లయితే ఈ చిన్నది మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది అని రాయబడినది. మిక్కిలి చక్కనిది, ఈ చిన్నది, ఈ చిన్నది మిక్కిలి చక్కనిది. బైబిల్ గ్రంథంలో చాలా చిన్నవారు ఉన్నారు ఆడవారిలో. ఇక్కడ ఈమె కూడా చిన్నదే, కానీ మిక్కిలి చక్కని చిన్నది. రైట్. మరి మిక్కిలి చక్కనిది ఏమిటి? చక్కని అనే లక్షణాలు, చక్కని లక్షణాలు కలిగి ఉండాలి. చక్కనిది అంటే కనుక నిజంగా మరి ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఆమెలో అంటే అందములో కావచ్చు, గుణములో కావచ్చు, ప్రేమలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా చక్కదనము కలిగి ఉండాలి, చక్కగా ఉండాలి, చక్కగా ఉండాలి అంటే ఆత్మీయ సౌందర్యము అనేటటువంటి మాట కూడా మరి ఇంగ్లీష్లో మనం చూస్తే కనుక కనబడుతూ ఉంది. అంటే చాలా సౌందర్యము కలిగినటువంటి ఆమెగా ఈమె పిలవబడుతూ ఉంది. మిక్కిలి చక్కనిది. శారము కూడా శారము కూడా మరి మిక్కిలి చక్కనిదిగా పిలవబడింది బైబిల్ గ్రంథములో, చక్కనిది అని పిలవబడింది. అలాగే మరి చక్కనిది అంటే గనక అందముతో పోల్చబడింది. చాలా చక్కని లక్షణాలు కలిగి ఉన్నాయి ఆమెలో అనేటటువంటి విషయాన్ని కూడా మనము జ్ఞా జ్ఞాపకం చేసుకోవాలి. చక్కదనము అనేటటువంటి మాట మరి ఖచ్చితంగా మనం కలిగి ఉండాలి. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువారు చాలా చక్కనివాడు. ఆయన వరుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు చక్కని వాడైతే వధువు కూడా ఎలా ఉండాలి అంటే చక్కగానే ఉండాలి.
అందములో కావచ్చు, గుణములో కావచ్చు, ప్రేమలో కావచ్చు, ఎక్కడా కూడా చక్కదనము పోకూడదు. చక్కగా ఉండాలి, చక్కని లక్షణాలు కలిగి ఉండాలి అనే విషయాన్ని మరి తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ గమనించినట్లయితే కనుక మొదటి సమూయేలు గ్రంథములో ఒక మాట, మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతూ ఉన్నాను. నా మట్టుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమవునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. శ్రేష్టమైన చక్కని మార్గము అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మార్గము ఎలాంటి మార్గము అంటే గనుక శ్రేష్టమైనటువంటి చక్కని మార్గము. అవును, చక్కని మార్గములో ఉన్నటువంటి మనము చక్కగానే ఉండాలి. ఎందుకంటే ఆయన చక్కని వాడుగా ఉన్నాడు. ప్రతి విషయములో కూడా మన గుణగణాలలో కూడా మనం చాలా జాగ్రత్తగా చక్కని ధనము మనం కలిగి ఉండాలి. యెహోవా మార్గములు చక్కనివి అని హోషేయ గ్రంథం పద్నాలుగు తొమ్మిదిలో రాయబడింది. కాబట్టి సౌందర్యం విషయములో, అందము విషయములో, మాట్లాడడం విషయములో, ప్రేమ విషయములో మనము చక్కని వారముగా ఉండాలి. ఈ రిబకమ్మ ఎలా ఉంది అంటే కనుక మిక్కిలి చక్కనిదిగా కనబడుతూ ఉంది. మనము కూడా మొట్టమొదటిగా ఇట్టి లక్షణాన్ని కలిగి ఉండాలి. ఇట్టి లక్షణము యేసుక్రీస్తు ప్రభు వారు కలిగి ఉన్నారు. ఆయన చక్కని వాడుగా ఉన్నాడు. మనము కూడా అలాగే ఉండాలి. ఇక రెండవదిగా మనం పరిశీలన చేస్తే వధువు సంఘములో వధువుగా ఉండవలసినటువంటి మనము ఉండవలసిన రెండవ లక్షణము, ఇక్కడ రిబకమ్మ కలిగినటువంటి రెండవ లక్షణము ఏమిటి అంటే కనుక ఆమె కన్యకగా పిలవబడింది. ఈ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. అవును, కన్యక అనేటటువంటి మాట ఇక్కడ కనబడుతూ ఉంది. కన్యక అంత మాత్రమే కాదు, పురుషుని కూడనిదిగా పరిశుద్ధమైనటువంటి జీవితము కలిగినటువంటి ఆమెగా ఈ కన్యక కనబడుతుంది. కన్యక అనగా పెండ్లి కుమార్తెకు సిద్ధము. ఇక పెండ్లి కుమార్తెగా సిద్ధము ఆమె. కన్యక అంటే పెండ్లి కుమార్తెగా సిద్ధమవుతూ ఉంది. ఆమె తన పవిత్రతను కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ ఈ రిబకమ్మ ఉన్నది. ఈ కాలములో మనం గమనించినట్లయితే కనుక అపరిశుద్ధులుగా మారిపోయేవారు అనేక మంది ఉన్నారు. అలాంటి లక్షణాలు మనలో ఉండకూడదు. దేవుని యొక్క కృపలో మనమందరం కూడా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ పరిశీలించినట్లయితే కనుక రిబకమ్మ ఎలాగుంది అంటే కనుక చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇది. ఆమె కన్యకగా కనబడుతూ ఉంది. ఏ పురుషుడును ఆమెను కూడలేదు, కన్యకగా ఆమె కనబడుతూ ఉంది, పరిశుద్ధురాలైనటువంటి కన్యక. మరి మనము కూడా గమనించవలసిన మాట ఏమిటి అంటే, ఆమె కన్యకగా ఉన్నట్టుగా మనము కూడా వరుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభు వారికి పరిశుద్ధమైనటువంటి కన్యకలుగా మనం మారాలి అనే విషయాన్ని కూడా దేవుని వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తూ ఉంది. చదువుకుందాం. అపోస్తలుడైనటువంటి పౌలు గారు రెండవ కొరింథీకి రాసినటువంటి పత్రిక పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం చదువుదాం. పదకొండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని. ఏ కన్యక అంటే కనుక పవిత్రురాలైన కన్యకగా, పవిత్రురాలైనటువంటి కన్యక అనగా వధువు సంఘములో ఉన్నటువంటి వధువు అనగా మీరు నేను మనం అందరము కూడా ఎలా ఉన్నాము అంటే కనుక పవిత్రురాలైనటువంటి కన్యకలుగా ఉన్నాము. వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన ఆయనలో ఎలాంటి దోషము లేదు. ఆయన ఆయన పవిత్రత కలిగినటువంటి వాడుగా, పరిశుద్ధమైనటువంటి జీవితము కలిగిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. పాపులలో చేరక పవిత్రపరచబడినటువంటి వాడుగా, ప్రత్యేకింపబడినటువంటి వాడుగా, ఈ పాపము లోకములో ఆయన ఉన్నప్పటికీ పాపాన్ని అంటనీయకుండా, పాపాన్ని దరికి రానివ్వకుండా తన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగించినటువంటి ఏకైక వ్యక్తి ఆయన మాత్రమే. ఎందుకు అంటే ఆయన పుట్టుకలో పరిశుద్ధత, ఆయన పుట్టుకలో ఎలాంటి పాపము ఎలాంటి దోషము లేదు, జన్మ పాపము లేనివాడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన జీవన విధానము అంతా కూడా చాలా పరిశుద్ధమైనటువంటి జీవన విధానమే. పవిత్రమైనటువంటి మాట కలిగిన వాడుగా, పవిత్రమైనటువంటి జీవితాన్ని కలిగిన వాడుగా, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగించిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువారు కనబడుతూ ఉన్నారు. ఆయన మానవుడుగా ఈ లోకానికి వచ్చినప్పటికీ కూడా పాపాన్ని దరికి రానివ్వకుండా, పాపానికి చోటివ్వకుండా, పాపాన్ని ఎడమ చేసి పాపాన్ని ఏ ఏలుబడి చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. మహోన్నతుడ నీకు వందనాలు, స్తోత్రాలు. విత్తబడినటువంటి వాక్యము ద్వారా రావాల్సిన దీవెనలు సమృద్ధిగా నీ బిడ్డలకు దయచేయమని, వారి జీవితాల్లో ఉన్నటువంటి కష్టాలు, నష్టాలు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు సమస్తమును తొలగించండి ప్రభువా. నీ నిత్య రాజ్యములో తండ్రి నాయన సిద్ధపడి ఎగిరి మేఘ మెక్కగల ధన్యత అందరికీ దయచేయమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తూ ఉన్నారు. దేవుని నామమునికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేవుని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.